శ్రీమన్నారాయణ. ఇక్కడ మనం ఒక ఇల్లు చూడటానికి వచ్చాం Hyderabad లో. అయితే అందులో నేను చెప్పే విషయం ఏంటంటే, లాకర్ ఈ ప్లేస్ లో తప్పకుండా ఎవ్వరూ పెట్టవద్దు అనేది ఇక్కడ సెంటెన్స్. అదేమిటి సార్, ఏ ప్లేస్ లో పెట్టకూడదు అంటే, మామూలుగా సాధారణంగా అందరూ లాకర్స్ నైరుతి మూల పెడుతుంటారు, ఉత్తర భాగంలో పెడతారు, కుబేర స్థానంలో పెడతారు, ఈశాన్యంలో పెడతారు. యూట్యూబ్ లో చూడటం వల్ల మీరు పడుకుంటే గదికి నైరుతిలో పెట్టమని చెప్పి చెప్పారు ఎవరో. అర్థమవుతుంది? అది ఏ గదిలో పడుకున్నాం అనేది కూడా ఎక్కడ తెలియదు. ఇక్కడ వీళ్ళు యజమాని వాయువ్యం గదిలో పడుకొని వీళ్ళు ఏం చేశారంటే, లాకర్ నైరుతిలో ఉండాలి కదా అని చెప్పేసి లాకర్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. అర్థమవుతుంది సార్? అందులో ఇంకా చెప్పారు కదా అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ లో వీటిలో చూసి ఒక ఐదు వేలు ఆరు వేల రూపాయలు పెట్టేసి మంచి లాకర్ కొని పెట్టారు. అన్ఎక్స్పెక్టెడ్ గా ఏమైందంటే, ఇది టాయిలెట్ డోర్, మీరు గమనించారు లేదో, లోపల టాయిలెట్ ఉంది, ఇదంతా టాయిలెట్ ఉంది. అంటే టాయిలెట్ పక్కనే తీసుకొచ్చి లాకర్ పెడుతున్నాం. అంటే ఇక్కడ నేను ఎవరిని కూడా యూట్యూబ్ లో ఇన్స్టాలో చెప్పేవాళ్ళని తప్పు పట్టలే. వాళ్ళు చెప్పింది నైరుతిలో పెట్టమని చెప్పారు, కానీ వాళ్ళు మన ఇంటికి వచ్చి చూడలేదు. మనం వాళ్ళని చూసుకొని మనం ఇమీడియట్ చేంజ్ చేయకూడదు, పిలిపించుకొని చెక్ చేయించుకొని చేయాలి. ఇప్పుడు చూడండి, లాకర్ ఇక్కడ ఉంది, పక్కనే టాయిలెట్ కూడా ఉంది. అంటే టాయిలెట్ పక్కన పెట్టినట్టు అవుతుంది, కానీ నైరుతి అవ్వదు ఇంకా అది. అర్థమవుతుంది? సో ఇదంతా negative energy. నాకు డబ్బులు నిలవ ఉండట్లేదు సార్ లాకర్లు అంటుంటారు. కాబట్టి దయచేసి లాకర్లు పెట్టే విషయంలో వాస్తు ప్రకారంగా సంప్రదించండి. కానీ లైవ్ లో ఒకసారి చూపించుకొని మనం ఎక్కడ ఏర్పాటు చేస్తున్నామో, దాన్ని ఎక్కడ నిల్వ ఉంచుకుంటున్నామో అది చూసుకొని మనం చేస్తే మంచి ఫలితం వస్తుంది. జై శ్రీమన్నారాయణ.